సూపర్ ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది తెలుసా. ఖచ్చితంగా సండే పూట ప్రాన్స్ తెచ్చుకొని ఇలా చేయండి, సూపర్ అంటే సూపర్ ఉంది అన్నమాట.
హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ అయితే ఈ రోజు అయితే ఒక మంచి వంటకంతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఏంటా అనుకుంటున్నారా? చూసేయండి. ఇదిగోండి ప్రాన్స్ అన్నమాట. ఇదిగోండి ప్రాన్స్ అయితే చాలా అంటే చాలా ఫ్రెష్ గా ఉంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఇక్కడ ఎంత తాజాగా కనిపిస్తుందో. ఇంకా చేపలు, మటన్, చికెన్ అవన్నీ అయితే తిని తిని బోర్ కొట్టిందనమాట. అందుకని ఈసారి అయితే ప్రాన్స్ తీసుకొద్దామని చెప్పి వెళ్ళి మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చాము. ఆ ఇక్కడ క్లీనింగ్ ప్రోసెస్ ప్రాసెస్ అయితే అవుతుంది చూడండి. మొత్తం అందులో ఉన్న పొర పైన తీసేసిన తర్వాత అయితే ఇంకా దానికైతే లోపల ఒక చిన్న దారం లాంటి ఇది ఉంటది కదా, అది కూడా తీయాలి. అది తీయకపోతే బాగోదు. దాని తర్వాత అయితే ఇక ఉప్పు పసుపు వేసుకొని మంచిగా క్లీన్ చేసుకొని వంట ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇవి టైగర్ ప్రాన్స్ కాదు ఫ్రెండ్స్, చిన్నవి ఉంటాయి కదా, స్మాల్ సైజ్ ప్రాన్స్ అన్నమాట. ఇవి ఇవి క్లీన్ చేసే ప్రాసెస్ కూడా చాలా టైం తీసుకుంది మాకైతే. చాలా అంటే చాలా టైం తీసుకుంది. ఆ ఒక వన్ అవర్ వన్ అవర్ అలా అయిపోయింది అనమాట. చాలా ఎక్కువ టైం తీసుకున్నది అనమాట. ఇప్పుడైతే వీటిని నేను మంచిగా పసుపు ఇంకా సాల్ట్ వేసి అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే దీనికి చిన్నగా మ్యాగ్నేట్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాం. ఆయిల్, పసుపు, కారం ఇంకా ఉప్పు అయితే వేసుకోవాలన్నమాట. వేసుకొని వీటిని అయితే మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత మనం ఆనియన్స్ అవన్నీ అయితే వేపుకుందాము. ఓకేనా? ఫస్ట్ అయితే ప్రాసెస్ చేసుకుందాం రండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సాల్ట్ అయితే వేసుకుందాం. ఫ్రెండ్స్ ఈ ప్రాన్స్ అనేది మీ స్టైల్లో మీరు వండుతారేమో, నా ఇదైతే నా స్టైల్ అనమాట. నేను ఎప్పుడు ఇలానే చేస్తాను ఇంటి దగ్గర. ప్రాన్స్ ఎలా వండినా బాగుంటుంది, మంచి టేస్ట్ అయితే వస్తుంది కదా. మరి ఎంతమందికి ప్రాన్స్ అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. నాకైతే చాలా ఇష్టం. నాకే కాదు మా ఇంట్లో అందరికీ ఇష్టం అనమాట. మంచిగా ఫ్రై చేసుకుంటే, అంటే మరీ డ్రై ఫ్రై కాదు ఫ్రెండ్స్, జస్ట్ చిన్నగా గ్రేవీ ఉంటుందన్నమాట. అలా చేసుకుంటే బాగుంటుంది. ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆయిల్ అయితే వేసుకుందాం. ఓకేనా?
ఇప్పుడైతే వీటిని మంచిగా కలిపేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ టైగర్ ప్రాన్స్ అంటారు కదా, టైగర్ ప్రాన్స్ కంటే ఈ స్మాల్ సైజ్ ప్రాన్స్ టేస్ట్ ఎక్కువ బాగుంటుందట. అంటే నాకు తెలీదు, చాలా మంది చెప్తారు అలా అని చెప్పి. అందుకని మేమైతే ఆ పెద్దవి తీసుకోలేదు ప్రాన్స్, ఇవి తీసుకున్నాము, చిన్నవి టేస్ట్ ఉంటాయి అని చెప్పి. మేము తీసుకున్నప్పుడైతే ఇంత వచ్చింది ఫ్రెండ్స్, చాలా ఎక్కువ వచ్చింది. చూసారా క్లీన్ చేస్తే ఎంత తక్కువ అయ్యిందో. ఇక ఇది కర్రీ చేస్తే ఇంకా తక్కువ అయిపోద్ది. ఓకే, ఇప్పుడైతే దీన్ని ఇలాగా ఒక అంటే ఎంతసేపు అని కాదు, మనకు టైం ఉంటే ఎక్కువసేపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇంకా హాఫ్ అన్ అవర్ అలా పెట్టుకోవచ్చు ఫ్రిడ్జ్లో. కానీ నేను అలా చేయట్లేదు, ఎందుకంటే టైం లేదనమాట, ఆకలేస్తుంది ఒకవైపు. అందుకని ఇంకా ఆనియన్స్ కూడా నేను ఆల్రెడీ కట్ చేసేసుకున్నాను. ఆనియన్స్ వేగే వరకు వీటిని అయితే ఇలా మ్యాగ్నేట్ చేసి పక్కనైతే పెట్టేసుకుంటాను. ఓకేనా? చూడు చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఓకే ఫ్రెండ్స్ చూడండి, నేనైతే ప్రాన్స్ ఫ్రై కోసం అయితే ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను. చాలా చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. బయట తీసుకునే కంటే మనం ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకున్నవే బాగుంటాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి కమ్మగా ఉంటుందన్నమాట కర్రీస్లో వేసుకుంటే. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఆయిల్ వేసుకుంటున్నాను. ఓకే, ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, లేదంటే అడుగు అంటేస్తుంది అనమాట. అడుగంటేస్తే ఏ కర్రీ కూడా బాగోదు కదా. ఇక్కడైతే ఆయిల్ వేడెక్కేసింది. ఆయిల్ వేడెక్కగానే అయితే ఇలా దాల్చిన చెక్క ఇంకా లవంగాలు అయితే వేసుకున్నాను. లవంగాలతో పాటు యాలకులు కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్, నా దగ్గర లే నా దగ్గర అయితే లేదు. ఇక జీలకర్ర కూడా వేసుకున్నాను. అవైతే మంచిగా వేగాలి. ఇక ఆనియన్స్ అయితే వేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, చాలా మంది ప్రాన్స్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రై చేస్తారు ఆయిల్లో కదా. అంటే వాటర్ వస్తుంది కదా ప్రాన్స్ లో, ఆ వాటర్ ఇంకిపోయే వరకు అయితే ఆయిల్లో ఫ్రై చేసి ఆ తర్వాత ప్రాన్స్ పక్కకు తీసుకొని అప్పుడు ఆనియన్స్ అయితే వేపుతారు. కానీ నేను అలా చేయను అనమాట. అందుకే అంటున్నాను ఇది నా స్టైల్లో ప్రాన్స్ ఫ్రై అనమాట. ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడైతే కలిపేసుకుందాం. ఇప్పుడైతే కలిపేసుకుందాం. బాగా వేగాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ ఎంత బాగా వేగితే కర్రీ అనేది అంత టేస్ట్ వస్తుంది. ఇది వేగిన తర్వాత అప్పుడు పసుపు అయితే వేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, మన ఆనియన్స్ అయితే ఎంతవరకు వచ్చిందో చూద్దాం.
ఓకే, కొంచెం వేగింది. ఇప్పుడైతే ఇందులో కొంచెం పసుపు అయితే వేసుకుందాం. నేను సాల్ట్ అయితే ఏమి యాడ్ చేసుకోలేదు ఫ్రెండ్స్. చాలా మంది ఆనియన్స్ వేగాలని సాల్ట్ వేస్తారు, కానీ నేను వేసుకోలేదు ప్రస్తుతానికైతే. ఓకేనా, కొంచెమే వేసాను పసుపు. ఆల్రెడీ మనం రొయ్యల్లో వేసుకున్నాం కదా. ఇప్పుడే ఈ టైంలోనే మనం ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాం. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ బయట తీసుకునే కంటే మనం ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అంటే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. చూ మాకైతే ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, మంచి స్మెల్ అయితే వస్తుంది కర్రీ. I mean curry కాదు, ఆనియన్స్ వేసి వేపుతున్నాను కదా, అవి అది కర్రీ కోసమేలేండి. మంచి స్మెల్ వస్తుంది కదా. పసుపు అయితే నేను తక్కువే వేసాను, ఎందుకంటే అందులో వేసాను కాబట్టి ఆల్రెడీ ప్రాన్స్లో. ఇక నేను ఫ్రెండ్స్ టమాటోస్ అయితే చూడండి, ఇదిగోండి ప్యూరీ చేసుకున్నాను అనమాట. టమోటాలు ఒక త్రీ తీసుకున్నాను, ఆనియన్స్ అయితే ఒక మూడు తీసుకున్నాను. ఆనియన్స్ మూడు కాబట్టి ఈ టమాటాలు కూడా మూడే తీసుకున్నాను అనమాట. ఆనియన్స్ అయితే మిక్సీ పట్టలే, చూసారు కదా, నార్మల్ గా కట్ చేసాను చిన్న చిన్న పీసెస్ గా. ఇక టమాటాలు అయితే ఇలా ప్యూరీ చేసుకున్నాను అనమాట మిక్సీలో. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మనకు గ్రేవీ అనేది బాగా వస్తుంది. అంటే ఫ్రై కాదు కదా, అంటే ఫ్రైయే చేస్తున్నాను, మరీ డ్రై ఫ్రై కాదు, చిన్నది లైట్ గా అయితే జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. మనం తినేటప్పుడు అయితే ఆ టేస్ట్ తెలుస్తుంది అనమాట. అందుకని నేనైతే ఇగోండి ఇలా టమాటాలు అయితే ఇలా ప్యూరీ చేసుకున్నాను. వాటిని కూడా ఇందులో వేసేసుకుందాం. ఎందుకంటే టమోటాతో పాటు ఈ పచ్చివాసన అనేది పోతుంది కదా ఈ టమాటాలు వేసిన తర్వాత. అదే ఉల్లిపాయలు వేగి వేగిపోయింది కాబట్టి ఇక టమాటా ప్యూరీ కూడా వేసుకొని వేపుకున్నాం అనుకోండి, పచ్చివాసన అనేది ఉండదు. ఓకే, ఓకేనా. ఇప్పుడు దీన్ని బాగా దగ్గరికి అయిపోయి ఆయిల్ అయితే పైకి కనిపించాలన్నమాట. అలాగవుతే అప్పుడు మనం అందులో ప్రాన్స్ అయితే యాడ్ చేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మూత పెట్టుకొని కాసేపు అయితే ఈ పచ్చివాసన పోయే వరకు మగ్గనిద్దాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మన ఆనియన్స్ ఇంకా టమాటోస్ వేసి ఉడికిస్తున్నాం కదా, అది ఎంతవరకు వచ్చిందో చూసేద్దాం రండి. ఓకే, ఇంకా కాసేపు అయితే మగ్గనిద్దాం, ఇంకా కొంచెం మగ్గాలి. ఫ్రెండ్స్ చూడండి ఆయిల్ అయితే చూడండి ఇలా ఆయిల్ అయితే ఎలా పైకి వచ్చిందో. ఇక మనకు టమోటాలు అయితే బాగా మగ్గిపోయింది. స్మెల్ కూడా పచ్చివాసన అనేది రావట్లేదు, మసాలా స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు మనము ఇందులోకి అయితే ప్రాన్స్ అనేది యాడ్ చేసేసుకుందాం. ప్రాన్స్ అనేది అయితే ఇప్పుడు మనం అందులోకి అయితే యాడ్ చేసేసుకుందాం. ఇంకోండి చూడండి మంచిగా మ్యాగ్నెట్ అయిపోయింది. ఏంట్రా పడట్లేదు. ఓకే, ఇప్పుడు వీటిని అయితే మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ ప్రాన్స్ లో అయితే వాటర్ అనేది ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ వాటర్ అంతా మొత్తం అయితే ఇప్పుడు మూత పెట్టి అయితే మనము అదే మగ్గనిచ్చామనుకోండి, వాటర్ అంతా బయటకు వస్తుంది అనమాట. అప్పుడు ఆ వాటర్ అంతా ఇంకిపోవాలి. అప్పుడు మనకు మళ్ళీ కొంచెం కారం అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి లైట్గా వేసాను, ఓకేనా. మంచిగా అయితే ఇలా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుంటే మొత్తం ఈ రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. మొత్తం ఏమంటారు డ్రైగా అయిపోవాలి, నీళ్ళంతా పోయి. ఓకేనా, మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే వాటర్ వచ్చినప్పుడు కూడా నేనైతే చూపిస్తాను ఫ్రెండ్స్. మనమైతే ఇందాక ప్రాన్స్ అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఎంతవరకు వచ్చిందో చూసేద్దాం రండి. వావ్, చూడండి ఫ్రెండ్స్, మనమైతే కొంచెం అయితే కొంచెం కూడా వాటర్ అయితే వేసుకోలేదు కదా. చూడండి ఇక్కడ ఎంత వాటర్ వచ్చిందో మంచిగా. ఇదిగోండి చూడండి చాలా వాటర్ వచ్చింది. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట, ఓకేనా. మంచిగా స్మెల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, ఈ వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇంకిపోయిన తర్వాత అయితే నేను మళ్ళీ చూపిస్తాను మీకు. వాటర్ కొంచెం కూడా ఉండకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే బాగోదు టేస్ట్. ఈ వాటర్ అంతా పోవాలన్నమాట. ఫ్రెండ్స్ చూడండి వాటర్ అంతా పోయింది. ఆయిల్ అయితే చూడండి దగ్గర నుంచి చూపించిన చూడండి, ఆయిల్ అయితే ఇలా పైకి వచ్చింది, మొత్తం వాటర్ పోయింది. ఇందాక చూసారు కదా, అప్పుడైతే వాటర్ చాలా ఎక్కువ ఉంది కదా, ఇప్పుడైతే వాటర్ మొత్తం పోయింది. ఇప్పుడైతే ఇందులో మనం కొంచెం కారం అయితే యాడ్ చేసుకుందాం లైట్గా.
కొంచెం నాన్ వెజ్ అంటే కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది కదా, టేస్ట్ అనేది నచ్చుతుంది. ఓకే, అలాగే సాల్ట్ కూడా కొంచెం వేసుకుందాం. స్టార్టింగ్లో వేసుకున్నాము కానీ ఏమో కొంచెం ఓకే సరిపోతుంది. ఓకేనా, ఇలా కలిపేసుకుని ఇందులోకైతే నా దగ్గర అయితే ధనియాల పౌడర్ అయితే లేదు ఫ్రెండ్స్, ఓన్లీ నేనైతే గరం మసాలా వేసుకుంటాను పౌడరు, గరం మసాలా అయితే వేసుకుంటాను. ఓకేనా, ఇదిగోండి గరం మసాలా, ఎక్కువ కూడా అవసరం లేదు. ఓకే సరిపోతుంది. ఇప్పుడైతే కాసేపు మగ్గనిచ్చి ఇంకా లాస్ట్లో అయితే మంచిగా కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా, చూడండి కలర్ఫుల్గా కనిపిస్తుందా కర్రీ. కొంచెం అంటే ఫ్రై అన్నాను కదా, మరి డ్రై ఫ్రై కాదనమాట. అంటే కొంచెం జ్యూసీ లేకుండా, I mean water water ఉంటుందా అలా కాకుండా ఇలా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఇలా కొంచెం మనం తినడానికి ఇలా రైస్లో కలుపుకొని తినడానికి ఇలా కొంచెం ఆ గ్రేవీ అనేది ఉండాలి, ఉంటే చాలా బాగుంటుంది అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి నేను చేసిన పద్ధతిలో. ఓకేనా, మంచిగా ప్రాన్స్ అయితే ఉడికిపోయింది కూడానా, మంచిగా ఉడికింది చూడండి. ఇదిగోండి చూడండి, ఇదిగోండి చూసారా, మంచిగా ఉడికిపోయింది ప్రాన్స్ అయితే. ఓకే, గ్రేవీ గ్రేవీగా ఉంటేనే కర్రీ అయితే చూడడానికి బాగుంటుంది, మనం తినడానికి బాగుంటుంది, మనతో పాటు పిల్లలైనా పెద్దవాళ్ళైనా మంచిగా ఎంజాయ్ చేస్తారు. కాసేపు అయితే అలా వదిలేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, మరి మా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా? నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి, చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్తో అయితే మేము ముందుకు వస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, కుకింగ్ వీడియోసే కాదు, అంటే మా ఏరియాస్లో ఏవైనా మా సాంప్రదాయాలకు సంబంధించిన కొన్ని కొన్ని వీడియోస్ అయితే వస్తాయన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే షేర్ చేయండి, ఇంకొంతమంది సబ్స్క్రైబర్స్ అయితే మాకు యాడ్ అవుతారు. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే కుకింగ్ వీడియోస్ అనే కాదు, కుకింగ్ వీడియోస్ చాలా తక్కువ ఉంటాయి. ఆ మా ఏరియాస్లో అంటే మా గిరిజనులు ఎటువంటి పనులు చేస్తారు, I mean ఎటువంటి మా పండగలు కానీ ఏవైనా సాంప్రదాయంగా ఎలా జరుగుతుంది అనేవైతే నేను పరిచయం చేస్తూ ఉంటాను అనమాట. ఓకేనా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మా ఛానల్ని.
ఓకే, కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది. ఇంకా మసాలాలు అయితే నేను ఇంకేం యాడ్ చేసుకోను, ఎందుకంటే టేస్ట్ మారిపోతుంది కదా. ఇప్పుడైతే కొత్తిమీరతో మంచిగా అయితే ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాక అప్పుడైతే కూరనైతే దింపేసుకుందాం. ఓకేనా? రైస్తో కానీ ఇంకా రైస్తో తినొచ్చు, చపాతీతో బాగుంటుంది. మనం దోశ వేసుకుంటాం కదా, దోశతో కూడా చాలా మంది చికెన్ కర్రీ తింటారు కదా ఫ్రెండ్స్. అలాగే చికెన్ కర్రీ లాగే సేమ్ ప్రాన్స్తో కూడా తినొచ్చు దోశ, చాలా బాగుంటుంది. మేమైతే అలా కూడా ట్రై చేసాము, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలు ముఖ్యంగా, మనం ఏముందిలేండి ఎలానే అడ్జస్ట్ అయిపోతాం పెద్దోళ్ళమి కాబట్టి. కానీ పిల్లలైతే పిల్లలు చాలా మంది ఫుడ్ తినడానికి ఇష్టపడరు. ఆ కొత్త కొత్తగా వాళ్ళకు చిన్న చిన్న బుడ్డి బుడ్డి దోశలు వేసి ఆ దోశల దగ్గర ఈ ప్రాన్స్ అయితే పెట్టి ఇచ్చామనుకోండి, మంచిగా అయితే లాగించేస్తారనమాట, ఇష్టంగా తినేస్తారు. ఓకేనా? ఈసారి మీ మీ పిల్లలకైతే ఇలా ఒకసారి ట్రై చేయండి. మా చిట్టి తల్లి వాళ్ళైతే మంచిగా అయితే తింటారనమాట ఇలా చేస్తే. ఓకేనా? లాస్ట్ అయితే మళ్ళీ చూపిస్తాను. కొత్తిమీర వేయాలి ఇంకా. ఓకేనా? కొత్తిమీర వేసాక అయితే కూర రెడీ అయిపోతుంది. మేము కూడా మంచిగా, చాలా ఆకలేస్తుంది ఫ్రెండ్స్, చాలా లేట్ అయిపోయింది. అంటే తెలుసు కదా చాలా మందికి ప్రాన్స్ ఎక్కువగా తీసుకొచ్చే వాళ్ళకి తెలుస్తుంది. అంటే మాకు అక్కడ క్లీన్ చేసి ఇస్తారు, కానీ వాళ్ళు ఎందుకో వాళ్ళు క్లీన్ చేసి ఇవ్వలేదంట, కుర్రోళ్ళు ఎవరు లేరని చెప్పి చేసి ఇవ్వలేదన్నమాట. ఆ మేము మాకే క్లీన్ చేసుకొని మీరే క్లీన్ చేసుకోండి మేడం అన్నారు. అందుకని ఇంకా సర్లే మనకి ఎలాగ చేయడం వచ్చు కదా అని చెప్పి తీసుకొచ్చాము. కానీ చాలా టైం తీసుకుంది దానికే, అంటే క్లీన్ చేయడానికే. దాన్ని క్లీన్ చేసుకున్నాక ఇలా వంట ప్రాసెస్ కూడా చేస్తున్నాం కాబట్టి ఆ ఈ కష్టాలు ఎలా ఉంటుందో ఆడవాళ్ళకి ఆటోమేటిక్గా తెలుస్తుంది. ఓకేనా? నెక్స్ట్ అయితే మళ్ళీ ఆ కూర అయితే చూపిస్తాను మీకు కొత్తిమీర వేసాక. ఓకేనా ఫ్రెండ్స్? అయిపోయింది చూడండి, ఆయిల్ అయితే ఎలా పైకి వస్తుందో చూసారు కదా, ఎంత యమ్మీ యమ్మీగా ఉంది కర్రీ అయితే. చూడండి ఇలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది ఇలా చేసుకున్నామంటే కర్రీ. ఓకేనా? ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేసుకుందాం. సరిగా కట్ చేయలేదా? ఓకే, ఓకేనా? కొత్తిమీరతో అయితే అలా గార్నిష్ చేసేసుకున్నాను. కొత్తిమీర అయితే వేసుకున్నాను కదా, ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఇంకా ఆ తర్వాత అయితే ఆపేసుకుందాం. స్టవ్ ఆపేసుకున్నాక ఇంకా మనం అయితే మంచిగా తినేద్దాం ఫ్రెండ్స్. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది, రండి చూపిస్తాను. కొత్తిమీరతో అయితే అదే కొత్తిమీర వేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ అన్నాను కదా, అయిపోయింది. ఓకేనా?
గ్యాస్ అయితే కట్టేసుకుంటున్నాను. టేస్ట్ ఎలా ఉందనేది అయితే ఇప్పుడు తిన్నాక చెప్తాను. బాగుంటుంది టేస్ట్ అయితే. మరి నేను వండిన వంట ఎలా అనిపించిందో మీకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొన్ని ఇంకా అదే <laughs> మా వీడియోస్ కనుక మీకు I mean నేను ఇప్పుడు వండిన కర్రీ కూర ఎలా ఉందనేది మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను, ఓకేనా? ఇక్కడతో ఈ వీడియో I mean వంట వీడియో అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందనేది, ఓకేనా? పదండి ఇప్పుడైతే తినడానికి వెళ్ళిపోదాం. ఓకే ఓకే పదండి.
ఫ్రెండ్స్, నేనైతే టేస్ట్ చేస్తున్నాను అనమాట ప్రాన్స్. సూపర్ ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది తెలుసా. మీరు కూడా ఎప్పుడైనా అలా చేసుకుంటే ఖచ్చితంగా సండే పూట ప్రాన్స్ తెచ్చుకొని ఇలా చేయండి, సూపర్ అంటే సూపర్ ఉంది అనమాట.